Hi friends, welcome back to my channel Janshita vlogs. Saturday రోజు వ్లాగ్ అండి ఇది. నేనైతే షార్ట్లు తీసాను అన్నమాట, దాన్ని వీడియోలో కన్వర్ట్ చేసేసాను. అయితే ఆ రోజు స్కూలు లేదు, మా సార్ వాళ్ళ అమ్మాయిది ఫంక్షన్ ఉంటే వెళ్ళామన్నమాట. అందరూ లేట్గా వచ్చారు. నేను కొంచెం వర్క్ ఉండి స్కూల్కి ముందుగానే వెళ్ళాను అన్నమాట. ఇక ఎక్కడ చెప్పుకుంటా వెళ్తున్నాను. స్కూల్లోకి అయితే ఎంట్రీ అయిపోయాను. స్కూల్లోకి వెళ్ళి కొంచెం వర్క్ ఉంది చూసుకొని ఆ తర్వాత అందరూ వచ్చారు. ఇక బస్సు అయితే ఎక్కాము. ఇక పెట్రోల్ కొట్టించుకుంటా ఉన్నారన్నమాట. నేను వీడియో తీద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. చూడండి ఎలా తొంగి తొంగి చూస్తున్నాను కిటికీలో నుంచి. ఇక అక్కడి నుంచి బయలుదేరాము. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఈ చీర మీకు గుర్తుంది కదా, పోయినసారి నేను బ్లౌజ్ వర్క్ చేయించిన చీర. అన్నట్టు శారీస్ కొంచెం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, అదే యూట్యూబ్లో నుంచే. మీలో ఎవరికైనా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చూడండి, లైక్ చేయండి. మేము మా టీచర్స్ అందరం కలిసి ముచ్చట్లు చెప్పుకుంటా వెళ్తున్నాం అన్నమాట. అక్కడ చేసిన లంచ్ అని నాకు బిర్యానీ కన్నా పప్పు భోజనం అంటే చాలా ఇష్టము. ఆ రోజైతే మనస్ఫూర్తిగా తిన్నాను అనమాట. కర్రీస్ కూడా ఎమ్మీగా ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చేసినాయి ఆ రోజు. చెమట కాకపోతే అయితే ఎక్కడ వడ తినడానికి నాకు ఖాళీ లేదు, అది చేతిలో పట్టేసుకున్నాను అన్నమాట. కిల్లి అని వడ, కిల్లి అంటే నాకు మహాప్రాణం అండి. అదైతే గిఫ్ట్ ఏమిచ్చారు అన్నది కూడా నేను ఓపెన్ చేసి వీడియో పెట్టాను, ఫుల్ వీడియో చూడండి. ఇంటికి కాదు స్కూల్కి వెళ్ళిపోయానండి, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. నేనైతే చెప్పాను కదా వర్క్ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కిల్లి తిని కొంచెం వర్క్ ఉంటే చూసుకొని నేను ఇంటికి వచ్చేటప్పటికి మ్యాక్సిమం 6 అయిపోయిందండి. ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఇలా పెట్టాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గొంతు పోయిందండి, అడ్జస్ట్ అవ్వండి. Take care, bye.